రైతు సోదరులకు వందనాలు. ఈరోజు పత్రికల్లో ముఖ్యంగా ఒక రుణమాఫీ, ఒక పారిశ్రామికవేత్త, గతంలో కాంట్రాక్టర్, అనేకమైనటువంటి శ్రీశైలం నాగార్జున సాగర్ లాంటి ప్రాజెక్టుల్లో దండిగా సంపాదించి స్పిల్వేకి బీటలు పడినప్పుడు అరెస్టు వారెంట్ కూడా జారీ అయితే ముఖ్యమంత్రి గారి ఇంట్లోనే దాచుకొని, చెన్నారెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు దాక్కొని మళ్ళా బయటపడి సినిమా నిర్మాత అవతారం ఎత్తి అనేక వేల కోట్లకు పడగలెత్తి అనేక కాంప్లెక్సులు, అనేక సినిమా థియేటర్లు, వ్యాపార సంస్థలు కలిగి ఉన్నటువంటి సుబ్బరామిరెడ్డి గారు రాష్ట్రంలోకెల్లా ధనవంతుల్లో ఆయన ఒకరు. ఆయన దివాలా పిటిషన్ వేశాడు, ఐపీ పిటిషన్ వేశాడు. వాళ్ళ సొంత సంస్థలు అప్పుల్ని తీసుకొని తీర్చలేని పరిస్థితుల్లో ఉన్నాయి కాబట్టి ఐపీ పెడుతున్నానని పెట్టాడు. దాంతో అనేకమైనటువంటి బ్యాంకులన్నీ ఆయన మీద కోర్టులో ప్రత్యర్థులుగా చాలా రోజుల విచారణ అనంతరం అప్పులు ఇచ్చినటువంటి సంస్థల తరపున అవి వేలానికి పెట్టారు. ఆయన ఏ కంపెనీకి అయితే అప్పులు తీసుకున్నారో ఆ కంపెనీకి సంబంధించిన ఆస్తుల్ని వేరే వాళ్ళు ఎవరు వచ్చి కొనలేదు. కొనకుండా ఉండడానికి కూడా లోపల ఏమైనా మాట్లాడుకున్నారో లేదో తెలియదు, దాంట్లో కూడా ఏమైనా కుట్ర ఉందా లేదా అనేది తెలియదు. దాంతో ఏం చేశారంటే, నాకున్నటువంటి ఆస్తుల్ని వాటిని ఎవరికైనా అమ్మి నేను ఆ అప్పులో ఎంత వస్తుందో దాన్ని బట్టి కొంటా, తీసుకుంటా, అప్పును కడతా అన్నాడు. సరే, వాళ్ళకు సంబంధించిన సంస్థలే, ఇదంతా కూడా లోపాయికారి ఒప్పందం అంటారే అటువంటిది ఇది. వాళ్ళకు సంబంధించిన సంస్థలే 2,500 కొన్నాయి. 12,000 కోట్లు చేసే కంపెనీలని 2,500 కోట్లు. కాబట్టి 2,500 కోట్లు వచ్చింది. దాన్ని అప్పులు ఇచ్చిన బ్యాంకులను పంచుకోండి అని చెప్పింది కోర్టు. అప్పులు ఇచ్చిన బ్యాంకుల అమౌంట్ ఏమో దాదాపు 12,000 కోట్లు ఉంది. సులభంగా ఆ ఆస్తిని వాళ్ళకు వాళ్ళే వెనక్కి ఉంచుకున్నారు, వాళ్లే కొట్టేసుకొని బ్యాంకు రుణం 12,000 కోట్ల బదులు 2,500 కోట్లు కట్టారు. 10,000 కోట్లు మాఫీ. ఇంకో నీరవ్ మోడీ అనేవాడు 10,000 కోట్లు అప్పులు బ్యాంకుల్లో చేసి శటకోపం కట్టి పెట్టి ప్రజలకి, ప్రజాధనానికి భారతదేశం వీడి దాదాపు 8 ఏళ్ళు అవుతుంది, 8-9 ఏళ్ళు. ఇంకొకడు విజయ్ మాల్యా అనే పేరుతో యునైటెడ్ బ్రూవరీస్ అనే కంపెనీ ఉండేది. అద్భుతమైన లాభాల్లో నడుస్తున్నాయి మళ్ళీ వాని కంపెనీలు.
ఏవేవో వాని యొక్క విలాసాల కోసం అనేకమైనటువంటి అప్పులన్నీ మళ్లించి వాడు ఎగ్గొట్టిపోయాడు భారతదేశ బ్యాంకులకి 6,000 కోట్లకు పైన. లండన్లో రాజజీవితం గడుపుతున్నాడు బ్రహ్మాండంగా. ఇట్లా ఉంది మన దేశం చట్టాలు, మన దేశం యొక్క రుణ పరిస్థితులు, బ్యాంకుల యొక్క పరిస్థితి. తిరిగి రాని రుణాలు అనేది ఒక పేరు పెట్టారు దానికి. తిరిగి రాని రుణాలు అని ప్రతి 5 ఏళ్లకు ఒకసారి బ్యాంకులు, అన్ని బ్యాంకులకు, గవర్నమెంట్ బ్యాంకుల్లో ఉన్నటువంటి తిరిగి రాని రుణాలు అనే దాని కింద ఎంతైతే పేరుకుపోతున్నాయో వాటన్నిటినీ కేంద్ర ప్రభుత్వం మాఫీ చేస్తోంది. ఇంతకుముందు తిరిగి రాని అప్పుల కింద మొత్తము 4 లక్షల కోట్లని మాఫీ చేసింది ఒకసారి. తరువాత రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అనుమతితో రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో అనేక చిన్న బ్యాంకుల మీద చిన్న చిన్న పెట్టుబడిదారులు దాచుకుంటే వాటికేమో ఇంతవరకే ఇన్సూరెన్స్ ఉంది, రిజర్వ్ బ్యాంక్ ద్వారా నమోదైన దాంట్లో అంత మాత్రమే వెనక్కిస్తాము, మీరు 10 లక్షలు దాచుకుంటే దాంట్లో 4 లక్షలు 5 లక్షలు వెనక్కి వస్తుందని అనేక బ్యాంకులు మునిగిపోయినప్పుడేమో చిన్న చిన్న అకౌంట్లు ఓపెన్ చేసి పెట్టుకున్న వాళ్ళకేమో డబ్బులు ఎగ్గొట్టడం, వాళ్ళ మొత్తాన్ని ఇవ్వకుండా ఆ బ్యాంక్ ఏదైతే మునిగిపోతున్నదో అది ఎన్ని అకౌంట్లని ఎక్కడ తెలిపి రిజిస్టర్ చేసిందో దానికి గల ఇన్సూరెన్స్ కెపాసిటీ అంతే. ఎంత హీనమైన స్థితిలో ఉన్నాయి ఈ దేశం యొక్క బ్యాంకులు, చట్టాలు. రైతుకేమో నోటీసులు ఇవ్వడం, భూమిని తాకట్టు పెట్టుకొని క్రాప్ లోన్కి ఇచ్చిన దానికి కూడా లక్ష లోపల అయితేనే తాకట్లేదు, 2 లక్షలు 3 లక్షలు దాటితే తాకట్టు, భూమిని పేపర్లు తనఖా పెట్టుకొని తీసుకుంటున్నారు, నోటీస్ ఇస్తున్నారు, ఆక్షన్ నోటీసులు కూడా ఇస్తున్నారు. ప్రకృతిని నమ్మి వాడు నష్టపోతే మీలాగా పోయి 5,000 కోట్లు అప్పు చేసిన విజయ్ మాల్యా సినీ సుందరీమణులతో ప్రత్యేక విమానంలో పోయి ఎంజాయ్ చేస్తున్నాడు. రైతు సినీ సుందరీమణులతో డ్యాన్స్ ఆడుతున్నాడు అప్పులు తీసుకొని వానిలాగా. తాను పెట్టిన పంటలు బయటకు తీసుకునే కోసం, పంట ఉత్పత్తి చేసుకునే కోసం తాను తీసుకున్నటువంటి రుణాలకి మంజూరు కనీసం రుణమాఫీ కాదు కదా, ఆఖరికి ఒక సంవత్సరం వడ్డీ మాఫీ చేయండి అంటే కూడా దానికి కూడా చేత కావట్లే ప్రభుత్వాలకి. ఇదే కేంద్ర ప్రభుత్వం కరోనా సమయంలో స్మాల్ అండ్ మీడియం ఇండస్ట్రీస్ అంటే చిన్న మరియు మధ్యతరహా పరిశ్రమల వాళ్ళు బతకలేరని చెప్పి వ్యాపారులతో సహా మధ్యతరగతి వ్యాపార వర్గాలు, పరిశ్రమల వాళ్ళందరికీ 21 లక్షల కోట్ల రుణమాఫీ ప్రకటించింది. 21 లక్షల కోట్లు.
సాధారణమైనటువంటి అమౌంట్ కాదు అది. చిన్న చిన్న వ్యాపారాలు చేసుకుంటున్నటువంటి వాళ్ళు సరే, వాళ్ళు బాగుపడితే, వాళ్ళు 10 మందికి జాబులు ఇస్తే దేశం ప్రగతి చెందుతుంది, చిన్న చిన్న వాళ్ళు అనుకోవచ్చు. ఒక్కొక్క పెద్ద స్థాయిలో ఉండేటువంటి పెద్ద వ్యాపార గ్రూపుల్లో ఉన్నటువంటి విజయ్ మాల్యా లాంటి వాళ్ళు, సుబ్రహ్మరెడ్డి లాంటి వాళ్ళు, నీరవ్ మోడీ లాంటి వాళ్ళు, ఒక్కొక్క వ్యాపార గ్రూప్ తీసుకోండి, అప్పుల మీదనే వాళ్ళు ఎదుగుతున్నారు. రైతు రుణమాఫీకేమో కనీసం కరోనా సమయంలో వాళ్ళ యొక్క ఉత్పత్తుల్ని, అరటిపళ్ళు, తర్వాత వచ్చేసి వాళ్ళు పండించిన కలింగరకాయలు, వాళ్ళు పండించిన దోస, ఇటువంటి కూరగాయల రకాలన్నింటినీ ట్రాన్స్పోర్ట్ చేసుకోవడానికి లాక్డౌన్ ఉంది కాబట్టి ఏ మార్కెట్కు తీసుకెళ్ళలేక పశువులకు వేశారు రైతులు. మరి వ్యాపారస్తులకేం వెసులుబాటు కల్పించడం, రైతులకి ఇంత జరిగింది, నువ్వు వెసులుబాటు కల్పించకు. ఈ సంవత్సరం 2 ఏండ్లు కరోనా పీరియడ్ 3 ఏండ్లు, ఈ 3 ఏళ్లకి నేను రైతు రుణాల మీద వడ్డీని మాఫీ చేస్తున్నాననే మాట అనలేకపోయారు కేంద్ర ప్రభుత్వం. మరి ఈ రాజకీయ నాయకులు డిమాండ్ చేసే స్థితిలో ఉన్నారా? ప్రతి రాజకీయ నాయకుడు అక్రమంగా డబ్బులు లేదా కాంట్రాక్టర్లు లేదా వ్యాపారవేత్తలు లేదా బిజినెస్ రంగాల్లోంచి వచ్చిన వాళ్ళు, ఒక్కడు కూడా రైతు రంగంలోంచి వచ్చినాడు, రైతు సాధక బాధకాలు తెలిసిన లేడు. ఏ ఒక్కరూ డిమాండ్ చేయట్లే. సరే, చంద్రబాబు నాయుడు రుణమాఫీ ప్రకటించారు. ప్రకటించిన సమయంలో కేంద్రంతో కనీసం ఇట్లా కొన్ని రాష్ట్రాల్లో, అనేక రాష్ట్రాల్లో అప్పుల బారిలో ఉన్నారు, వాళ్ళు రుణమాఫీ చేస్తామంటున్నారు. వాళ్ళు ఏ 20-30 వేల కోట్లు అంతకు మించి పెట్టలేరు, చేత కాదు రాష్ట్ర ప్రభుత్వాలకు. మీరు కొంత వాటా వేసుకోండి. వ్యాపార వర్గాలకు లక్షల కోట్లు ప్రకటించగలిగిన మీరు రైతు రుణమాఫీలో పాలు పంచుకోలేరా? కనీసం పావలా వంతు చేయలేరా రుణమాఫీ? కేంద్ర ప్రభుత్వం ముందుకొచ్చింటే కనీసం రుణ సహాయం చేసి వడ్డీ లేని రుణాలు రాష్ట్ర ప్రభుత్వాలకు ఇచ్చింటే కూడా రాష్ట్ర ప్రభుత్వము తీర్చివేయగలిగిండేది రైతు రుణాలని. ఈరోజేమో ఒక్కొక్క పారిశ్రామికవేత్తలకు, ఈరోజు భారతదేశంలో అతిపెద్ద పారిశ్రామికవేత్తగా పేరు చెప్పుకుంటున్నాడే అదాని, గౌతమ్ అదాని. ఒకప్పుడు కేవలం 200-300 కోట్లు కూడా తన సొంత సొమ్ము లేదు. ఒక్కొక్క ప్రతి కంపెనీని పూర్తి కూడా అప్పులతో తీసుకోవడం, దాంట్లో ఎదగడం, దాంతో పైకి రావడం, మళ్ళీ మరిన్ని అప్పులు చేయడం, అలా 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 200-300 కోట్లతో తన వ్యాపార సామ్రాజ్యాన్ని ప్రారంభించి ఈరోజు అతను 6 లక్షల కోట్లకు పైబడి ఉన్నాయి అతని యొక్క ఆస్తులు.
ఆయనేం అంబానీలాగా, అంబానీ తండ్రేమో ముఖేష్ అంబానీ, అనిల్ అంబానీ వాళ్ళు కూడా అప్పులు చేసి ఉండొచ్చు, కానీ వాళ్ళ తండ్రి నిక్కచ్చిగా బట్టల మూట భుజం మీద పెట్టుకొని అమ్మి ఆ స్థితిలో నుంచి దుకాణాలు, ఆ స్థితిలో నుంచి ఈ సిల్క్ బట్టలకు సరిపోయేటువంటి పాలిఎథిలిన్ అండ్ పాలీప్రొఫైలిన్ తయారు చేసే దారపు కంపెనీలు పెట్టి వాటి నుంచి ఎదిగాడు. కనీసం ఆ స్థాయి కూడా ఈయనకు లేదు అదానీకి. కేవలం అప్పుల మీద పైకి వచ్చాడు. ఇంతమంది ఈ రకంగా అప్పులు చేసి లక్షల కోట్లు ఎగ్గొడుతుంటే కేంద్ర ప్రభుత్వం, బ్యాంకులు, కోర్టులు అన్నీ సహకరిస్తున్నాయి. రైతులకు మాత్రం రుణమాఫీ కాదు కదా, ఆ వడ్డీ లేని రుణాలు ఇవ్వండి, భూమిని తనఖా పెట్టుకుంటున్నారు కదా, ఏదో అమ్ముకున్న రోజు లాభాలు పండించిన రోజు ఇవ్వగలుగుతాడు అని వాళ్ళ తరపున వాణి వినిపించగలిగేటువంటి రాజకీయ నాయకుడే లేడు. పోనీ అవన్నీ అట్లా పోనీ, ఈ నీటిపారుదల ప్రాజెక్టులు 20 ఏళ్ళు, 30 ఏళ్ళు, 40 ఏళ్ళు, 50 ఏళ్ళు చేసుకుంటూ ఉంటే, తరాలు తరాలు చనిపోతూ ఉంటే వాళ్ళ పిల్లలు ఎప్పుడు ఎదిగి వాళ్ళు నిత్యం వ్యవసాయం చేసి దాంట్లో నుంచి లాభాలు తీసేది? రుణమాఫీలో కూరుకుపోరా వాళ్ళు? పెద్ద పెద్ద రాజకీయ నాయకులు చేసిన అప్పులు ఈరోజు బడా రాష్ట్ర వ్యాప్త పెద్ద కాంట్రాక్టర్లుగా భావించిన వాళ్ళందరినీ చూడండి, ప్రతి ఒక్కరూ అప్పులతో పైకి వచ్చిన వాళ్ళే. అప్పులు బ్యాంకులు ఇస్తున్నాయి. బాగా సంపాదించుకున్న తర్వాత తాము ఐపీ ఎత్తినట్టుగా అవన్నీ వేరే వాళ్ళ పేర్లతో బదలాయించి తమకేమీ లేదు, మేము రుణాలు ఇంతే కట్టగలము, ఆ 10,000 20,000 కోట్లు ఎగ్గొట్టి 1000 కోట్లు కడితే అయిపోయాయి, మళ్ళీ వాడు హాయిగా తిరుగుతుంటాడు. ఈ పరిస్థితి రాజకీయ నాయకులు సాధారణ వ్యక్తుల స్థితిగతుల్ని, సాధారణ రైతుల స్థితిగతుల్ని గుర్తించగలిగే స్థితి వచ్చే వరకు, వ్యాపార వర్గాలు 3,000 రూపాయలు ఇస్తే డబ్బులు తీసుకుని వాళ్ళకు ఓటు వేసే స్థితి మారిపోతేనే, రైతుగా ఉన్నాడా, రైతు కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తులు ఉన్నారా లేదా, వానికి రైతు మీద ఎంత అవగాహన ఉంది అనేది తెలుసుకుని వేయాలి ఓట్లు. ఆ స్థితి ప్రజలు రారు. ప్రజలకి ఏదో 5 ఏళ్ళకి ఒకసారి పండగ వచ్చింది, డబ్బులు పంచుతారా, డబ్బులు తీసుకొని ఓట్లేద్దాం, ఇదే నీచ సంస్కృతి. ఎప్పుడు ఎలా బాగుపడుతుంది? వందనాలు.